హాయ్ అండి. ఈరోజు నేను కొత్త అమావాస్య సందర్భంగా మా గ్రామదేవత అయిన నూకాలమ్మ అమ్మవారికి ఈ విధంగా మా ఇంట్లో అమ్మవారిని అలంకరించుకొని ధూపదీప నైవేద్యాలను సమర్పించి ఈ విధంగా పూజ చేసుకున్నానండి. ఈరోజు నేను అర్లీగా అంటే త్రీ థర్టీకి లేచి ఇల్లంతా క్లీన్ చేసుకొని తలంటు స్నానం చేసి అమ్మవారిని ఇలా వేపాకులతో అలంకరించుకొని నైవేద్యం తయారు చేసి అమ్మవారికి సమర్పించి పూజ చేసుకున్నానండి. అమ్మవారికి వేపాకులు అంటే చాలా ఇష్టం అండి. వేపాకులు అమ్మవారిని చల్లబరుస్తాయన్నమాట. వేపాకులతో అమ్మవారికి చీర కట్టినట్టు ఉండాలని అమ్మవారికి ఈ విధంగా వేపాకులతో నేను డెకరేషన్ చేశానండి. అలానే ఒక చిన్న మట్టి కుండను తీసుకొని అందులో పసుపు, కుంకుమ, గంధము, అక్షతలు, వేపాకులు వేసుకొని అమ్మవారి ముందు ఉంచానండి. పప్పు, అన్నము, ఒక అట్టు కూడా వేసి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించాను. తాంబూలం కూడా పెట్టానండి. మనకి గ్రామ దేవతలు నూటొక్క మంది ఉన్నారండి. ఈ నూటొక్క మందికి కూడా ఒకే ఒక్క అన్నదమ్ముడు పోతురాజు స్వామి ఉన్నారండి. ఏ గ్రామ దేవత గుడికి వెళ్ళినా కానీ పోతురాజు స్వామి అక్క చెల్లెలకి తోడుగా అండగా నేనున్నాను అంటూ ఖడ్గం పట్టుకొని ఎదురుగానే ఉంటారండి. ఏ వ్యాధుల బారిన కూడా మనం పడకుండా మన గ్రామ దేవతలు గ్రామ పొలిమేరల్లో కాపలా కాస్తూ మనల్ని రక్షిస్తూ ఉంటారండి. అందుకనే మనం కంపల్సరీ గ్రామ దేవతల్ని పూజించుకోవాలండి. ఇంట్లో పూజ అయిన అనంతరం మా గ్రామ దేవత అయిన నూకాలమ్మ తల్లిని దర్శించుకున్నానండి. ఆ అమ్మ దయతో మనం ఎప్పుడూ బాగుండాలి అని కోరుకుంటూ మీ రోజా.